Welcome to TechChaitu. Telugu రాష్ట్రాల మీదుగా నడుస్తున్న రైళ్లలో కొన్ని రైళ్లకి Piler, Navipet, Medchal, Umdanagar రైల్వే స్టేషన్స్లో మరో 6 నెలల పాటు ఎక్స్పెరిమెంటల్ స్టాపేజ్ని కొనసాగించబోతున్నామని దక్షిణ మధ్య రైల్వే జోన్ తెలియజేసింది. ఆ రైళ్ల వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముంబై నాగర్కోయిల్ మధ్య తిరిగే 16339, 16340 ట్రైన్కి Piler రైల్వే స్టేషన్లో మరో 6 నెలల పాటు ఎక్స్పెరిమెంటల్ స్టాపేజ్ని కొనసాగిస్తారు. దౌండ్ నిజామాబాద్ పూణే మధ్య తిరిగే 11409, 11410 ట్రైన్కి Navipet రైల్వే స్టేషన్లో మరో 6 నెలల పాటు ఎక్స్పెరిమెంటల్ స్టాపేజ్ని కొనసాగిస్తారు. తిరుపతి ఆదిలాబాద్ తిరుపతి మధ్య తిరిగే 17405, 17406 Krishna express ట్రైన్కి Medchal రైల్వే స్టేషన్లో మరో 6 నెలల పాటు ఎక్స్పెరిమెంటల్ స్టాప్ అయితే ఉంటుంది. గుంటూరు ఔరంగాబాద్ మధ్య నడిచే 17253 ఎక్స్ప్రెస్ ట్రైన్కి Umdanagar రైల్వే స్టేషన్లో మరో 6 నెలల పాటు స్టాప్ అయితే ఉంటుంది. ఈ స్టాప్ వచ్చేసి కేవలం గుంటూరు నుండి ఔరంగాబాద్ వెళ్ళేటప్పుడే, ఔరంగాబాద్ నుండి గుంటూరు వెళ్ళేటప్పుడు స్టాప్ అయితే ఉండదు Umdanagar రైల్వే స్టేషన్లో ఈ ట్రైన్కి.